రాష్ట్రంలో డిఎస్సి 2024 ద్వారా ఎంపికైన ఉపాధ్యాయుల మహిళలు 47% మంది ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వ టీచర్లలో 50%కి పైగా మహిళలు ఉన్నారు. మహిళలకు ఉద్యోగాల్లో 33% రిజర్వేషన్ అమలు అవుతుండడం, బోధనా వృత్తిపై వారు అధికంగా ఆసక్తి చూపుతుండడం, మరికొన్ని ఇతర కారణాల వల్ల ఉపాధ్యాయుల్లో వారి శాతం గణనీయంగా పెరుగుతుంది. 2017 డిఎస్సిలో సైతం 55 నుంచి 60% మంది మహిళలే ఉన్నారు. ఈసారి డిఎస్సిలో అది 47%కి పడిపోవడం గమనార్హం. మొత్తం 10,006 ఉద్యోగాల్లో 4,706 మంది మహిళలు, 5,300 మంది పురుషులు ఉన్నారని విద్యాశాఖ వర్గాలు తెలిపారు. ఇప్పటి వరకు మహిళలకు ప్రత్యేకంగా రోస్టర్ పాయింట్లు అమలు చేస్తూ వచ్చారు. 33% రిజర్వేషన్తో పాటు మెరిట్లో ఇంకా ఎక్కువ విద్యాశాఖ వర్గాలు ఎక్కువ మంది వచ్చారని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. ఈసారి ఉపాధ్యాయ కొలువుల్లో ఎంపికైన వారిలో ఎక్కువ మంది 30 ఏళ్ల లోపు వారే ఉండడం గమనార్హం. ఆ వయసు వారిలో 5,411 మంది, 54% మంది ఉన్నారు. ఆ తర్వాత 31 నుంచి 40 మధ్య వయసు వారు 3,619 మంది ఉన్నారు. ఎస్జిటిలకు మొత్తం వేతనం నెలకు 43,068. తర్వాత స్కూల్ అసిస్టెంట్లకు 58,691 వేతనం అందనుంది. ఎంపికైన 10,006 మంది ఎస్జిటిలో మందిలో ఎస్జిటిలు 7,385, 88 మంది, స్కూల్ అసిస్టెంట్లు 6,000 2,618 మంది ఉన్నారు. All the best all the teachers.